నమస్తే, మదన్ న్యూస్ ఛానల్ వీక్షకులకు శుభోదయం. నేను ఈరోజు మదన్ న్యూస్ ఛానల్ వీక్షకులకే కాక ఇంకా పెద్ద సంఖ్యలో మన నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలోని నందవరం చౌడేశ్వరి ఆలయంలో తాజాగా డెవలప్మెంట్ గురించి, ఆలయం గురించి మరో తాజా సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో నందవరంకు రావడం జరిగింది. అమ్మవారి ఆలయాన్ని సందర్శించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి ఆలయ గోపురం. ఇప్పుడు మనం కాశీ విశాలాక్షి నందవరం చౌడేశ్వరి అమ్మవారి ఆలయంలోకి ప్రవేశిస్తున్నాము. కాశీ విశాలాక్షి నందవరం చౌడేశ్వరి ఆలయంలోకి ప్రవేశించాము. ఆలయంలో మనకు మూల విరాట్టుకు నాలుగు వైపులా కూడా గోపురాలు కనిపిస్తాయి. మొత్తం నాలుగు దిక్కుల కూడా విశాలమైన గోపురాలను మనం ఇప్పుడు చూస్తున్నది గర్భాలయ గోపురం. ఏం చూశారు కదా, నేను సోమవారం నాడు ఉదయాన్నే రావడంతో ఇంకా భక్తుల సంఖ్య ఆలయంలో పెద్దగా లేదు. ఆలయం అంతా కూడా ప్రశాంత వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే ఆలయంలో భక్తులు చేరుకుంటున్నారు. ఓ విశేషం ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇది కలివి వృక్ష ప్రాశస్త్యం అంట. అమ్మవారు కాశీ నుండి బ్రాహ్మణుల తరపున నందన చక్రవర్తి గారికి సాక్ష్యం చెప్పడానికి వచ్చినప్పుడు అమ్మవారి చీర చెరుగుకు తగులుకొని వచ్చినటువంటి వృక్షం ఈ కలివి వృక్షం అని, దీనికి సంతాన వృక్షం అని మరొక పేరు. భక్తులు సంతానం కొరకు దీనికి ముడుపులు ఉయ్యాలలు కట్టి 9 మార్లు ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది అనేది భక్తుల విశ్వాసమని ఇక్కడ కార్యనిర్వహణాధికారి ఒక ప్రకటనలో పేర్కొనడం జరిగింది. చూస్తున్నారు కదా, శ్రీ అమ్మవారు నందవరం చౌడేశ్వరి అమ్మవారు కాశీ నుండి వచ్చిన గుహకు దారి అని ఈ గుహ దారిలో లోపల దిగువ భాగంలో అమ్మవారి పాదాలు దర్శించి తరించండి అంటూ ఇక్కడ సమాచారాన్ని పొందుపరచడం జరిగింది. అప్పుడే వేకువజామే అయినా కూడా అప్పుడే వచ్చిన అల్ప భక్తులు కూడా. ఇప్పుడు మనం ఆలయ గవిలోకి ప్రవేశిస్తున్నాము. అమ్మవారు కాశీ నుండి వచ్చిన మార్గంగా ఇక్కడ ప్రాశస్తిలో ఉంది. మనం నేలమాళిగలో ఇప్పుడు ప్రవేశిస్తున్నాము. ఇక్కడ అమ్మవారి పాదాలు ఉన్నాయి. ఆలయాన్ని సందర్శించిన ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి పాదాలను దర్శించుకుంటారు.
మనకు వెంటనే అమ్మవారి పాదాలు కనిపిస్తాయి. ఇక్కడ భక్తులు ముందుగా పాదాలను దర్శనం చేసుకుని అనంతరం ఆలయంలోకి ఈ క్యూ లైన్ల ద్వారా ఆలయంలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇక్కడే పాదాలు, మీరు ముందుగా అమ్మవారి పాదాలు దర్శించుకోండి. అమ్మవారి పాదాలు దర్శించుకున్న అనంతరం మనం ఇక నెమ్మదిగా క్యూ లైన్ ద్వారా ఆలయంలోకి. ఇక ఇప్పుడు మనం నెమ్మదిగా క్యూ లైన్ ద్వారా ఆలయంలోకి ప్రవేశిస్తున్నాము. అమ్మవారు మూల విరాట్టు దగ్గరికి ఉంది. భక్తులు వేకువజామునే అమ్మవారి దర్శనానికి రావడం, అమ్మవారిని దర్శించుకుంటుండడం మనం ఇక్కడ చూస్తున్నాము. అమ్మ తల్లి నందవరం చౌడమ్మ తల్లి. ఇక్కడ ఎవరైనా విఐపీలు అటువంటి వారు వచ్చినప్పుడు ప్రత్యేకంగా కుంకుమార్చన నిర్వహిస్తారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మూల విరాట్ నందవరం చౌడమ్మ కాశీ విశాలాక్షి పేరు పొందింది. రాష్ట్రేతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారి మూల విరాట్ చుట్టూ కూడా ఈ మధ్య కాలంలోనే భారీ ఎత్తున గర్భగుడిలో ప్రత్యేకంగా నూతన నిర్మాణాన్ని మనం దర్శించుకోవచ్చు. అమ్మవారు మూల విరాట్ దర్శించుకోండి. మనకు కాశీ విశాలాక్షి నేరుగా మనకు నందవరంలో దర్శనమిస్తూ ఉంది.
మామూలే కదా.
ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. నందవరం చౌడేశ్వరమ్మకు ఆలయ పూజారి ఇప్పుడే హారతిస్తున్న దృశ్యాన్ని కూడా మీరు ఇక్కడ కాశీ విశాలాక్షి నందవరం చౌడేశ్వరమ్మ. ఓకే ఫ్రెండ్స్, మన మదన్ న్యూస్ ఛానల్ వీక్షకులకే కాకుండా అందరికీ కూడా సంపూర్ణంగా నందవరం చౌడేశ్వరి అమ్మవారి గురించి తెలియజేయాలన్న ఆలయంలో తాజాగా అభివృద్ధి పనులు వివరాలు తెలియజేయాలన్న కోణంలో నేను చాలా వరకు విశేషాలు అందించాను. కేవలం మీరు తెలుసుకోవడమే కాకుండా మరికొంతమంది కూడా తెలుసుకునేందుకు వీలుగా ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ నుండి ఎప్పటికప్పుడు ఇటువంటి విభిన్నమైన ప్రాధాన్యమైన సమాచారాల కొరకు ఇప్పుడే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.